క్రైస్తవ మైనార్టీల అభివృద్ధి, వారి సమస్యల పరిష్కారం కోసం Congress ప్రభుత్వం కట్టుబడి ఉందని మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్ స్పష్టం చేశారు. Secunderabad International Integrated Centre of Excellence and Multipurpose Programme Centre కొత్త ఆడిటోరియం శంకుస్థాపన కార్యక్రమంలో మంత్రి గడ్డం వివేక్తో కలిసి అడ్లూరి లక్ష్మణ్ పాల్గొన్నారు. సీఎం రేవంత్ రెడ్డి నేతృత్వంలోని ప్రభుత్వం ప్రతి వర్గం కూడా న్యాయం చేస్తూ ముందుకు సాగుతోందని మంత్రి లక్ష్మణ్ తెలియజేశారు.
కానీ Congress పార్టీ కానీ అన్ని వర్గాలు కలుపుకుని ఉండేటువంటి Congress పార్టీ ఈరోజు ప్రభుత్వంలో మైనార్టీ క్రిస్టియన్ మైనార్టీకి సంబంధించిన విషయంలో కూడా ఆ శాఖ మంత్రిగా నేను మొదటిసారి రివ్యూ చేసినప్పుడు గత రెండు వేల పద్నాలుగు నుంచి పద్దెనిమిది, పద్దెనిమిది నుంచి ఇరవై మూడు వరకు ఉన్నటువంటి ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలు కూడా మన క్రిస్టియన్ సంబంధించినటువంటి సోదరులకు ఏదైతే అనేక స్థలాల విషయంలో కానీ వారికి అనేక విషయంలో ప్రభుత్వ పరంగా కాగితాల పరంగా ఉంది తప్ప ఎక్కడ కూడా మాకు సంబంధించినటువంటి శ్మశాన వాటికలు కానీ ఇంకా ఇతర కార్యక్రమాలకు స్థలాలు కేటాయించి కానీ ఎక్కడ కూడా అది అమలు చేయాలని చెప్పేసి కొంతమంది క్రిస్టియన్ సంబంధించినటువంటి మా పాస్టర్స్ కానీ మా అయ్యగారు కానీ నాకు వినతి పత్రం ఇవ్వడం జరిగింది. మంత్రిగా బాధ్యతలు తీసుకున్న తర్వాత ఏ చర్చికి సంబంధించినటువంటి ప్రభుత్వ పరంగా కేటాయించినారో ఆ ప్రాంతానికి సంబంధించిన మా క్రిస్టియన్ సోదరుని సోదరి మంది యొక్క కుటుంబాలను ఆ శ్మశానానికి కేటాయించిన ప్రభుత్వ స్థలాలన్నీ కూడా తప్పకుండా వారికి ఉండే విధంగా మీరు ఆ స్థలానికి అంతా కూడా ప్రత్యేకమైనటువంటి ఫెన్సింగ్ ఏర్పాటు చేసి ఆ స్థలాలు వారికి ఇవ్వాలని చెప్పేసి నేను కలెక్టర్ను ఆదేశించిన విషయాన్ని ఈ సందర్భంగా మా క్రిస్టియన్ సోదరులందరూ కూడా.